మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లోని వంతెన నిర్మాణం పదిహేడేళ్లుగా అసంపూర్తిగానే ఉండడంపై స్థానిక మహిళలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల వేలాది మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వంతెన పూర్తి కాకపోవడంతో బాలాజీనగర్ వాసులు బయట ప్రపంచంలోకి రావాలంటే అదనంగా ఐదు కిలోమీటర్లు ప్రయాణించాల్స్తోంది. ఆటో ఛార్జీల కోసం సామాన్యులు భారీగా ఖర్చు చేయాల్సి వస్తోంది. రాత్రి వేళలో ఆ ప్రాంతం చీకటిమయంగా ఉండడంతో మహిళలు, విద్యార్థులు ఒంటరిగా నడవడానికి భయపడుతున్నారు.
గట్టిగా గట్టిగా.
కావాలి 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 కావాలి, బ్రిడ్జ్ కావాలి. చాలా ప్రాబ్లం అవుతుంది మా స్కూల్ పిల్లలకు కానీ, మా ఇంట్లో పేషెంట్లకు కానీ. షుగర్ బీపీ వచ్చి వణుకుతారు. బండి రెండు బండ్ల కిందకి వెళ్ళి నా దాటిపోయినాం దాటిపోయినాం మేము. ఎంత ఎంత బాధపడాలి నాన్న, ఎన్నేళ్ల నుంచి నా పెళ్ళై నలభై ఒక్క సంవత్సరము, ఆ నలభై ఒక్క సంవత్సరం నుంచి బాధపడుతున్నాము.
మేము ప్రతి దానికి బయటికే అవతలకే పోవాలా.
ఎంత కష్టం అవుతుంది తెలుసా? ఈడ ఫ్లైఓవర్ కావాలి చిన్నగా, మాకు బ్రిడ్జి కావాలి. మా పిల్లలకు చాలా కష్టం అవుతుంది. మాకు మూడు నెలల్లో ఇది కావాలి.
ఇప్పుడు ఏడికంటే ఆడికి
ఏడుకంటే ఆడికే వస్తాం. పెద్ద మంది పిల్లలకు ఆ పేషెంట్లకు ఎంత ప్రాబ్లం అవుతుందంటే అసలు చెప్పలేని ప్రాబ్లం. మా పిల్లలు రాత్రి పన్నెండు గంటలకు జ్వరం వస్తే ఒక కిలోమీటర్ నడుచుకుంటా పోయినాం తెలుసా? రెండు బండ్లు ఉన్నాయి,
అప్పటోళ్ళు మొన్న మూట మనుషులు
కిలోమీటర్ నడుచుకోవాలని రెండు బండ్లు ఉన్నాయి, కిందికెళ్ళి పోయినాం తెలుసా రాత్రి పన్నెండు గంటలకు. మా చిన్నగాన్ని ఎత్తుకొని ఫిట్స్ వస్తాయి.
ఎవరమైనా గట్లనే పోతున్నాం కదా, అందరికి ఇబ్బందే ఉంది కదా.
ఆ గర్భిణీలు ఎంత పరేషాన్ అవుతారు తెలుసా?
ఆ బండ్ల కిందకి దిగి పోతున్నాం అందరం దేనికైనా.
రోడ్డు మీదకి వెళ్ళి పోవాలి అట్లా అంత దూరం కిలోమీటర్ అవుతుంది మాకు అక్కడ నుంచి ఇక్కడ వరకు.
నైట్ డ్యూటీ చేసిన కూడా
కాదు ఇంత నిర్లక్ష్యమా నాన్న, ఇంత లేజీయా పని పని ఇంత లే
బ్రిడ్జు నడుస్తుంది, నడిచే బ్రిడ్జ్ను ఆపిన వాళ్ళు ఎవరు, ఎందుకు ఆగింది, ఏ దేని విషయంలో ఆపిండ్రు, అది కంప్లీట్ చేయాలా. మాకు మూడు నెలలు కావాలి. చాలా ఆరోగ్యాలు పెద్ద మనుషులు అప్పుడంటే ఎందుకంటే వాళ్ళు ఎట్లనో మోటుగా పోయిన మోటుగా వచ్చిండ్రు. ఇప్పుడు పెద్ద గర్భిణీ స్త్రీలే కానీ ఆరోగ్యాలు ఇదైన వాళ్ళు కానీ మీకు పోనీకి మాకు మూడు మూడు ట్రైన్లు పోతుంటాయి. బయటికి దాట దాటాలంటే అసలు మా ఇంటి పక్కకు ఎవరు రయ్యం అసలు ఆటో టాక్ వచ్చి వేసుకొని ఇట్లా చేతుల మీద పట్టుకొని పోతే ఆ బ్రిడ్జి దాటే వరకే చనిపోయిండు. ఆ కొండపూరైనా చాలా మంది మాకు చాలా పానాలు పోతున్నాయి ఇక్కడ ఉన్న వాళ్ళకు. గాంధీ నారాయణ ఇక్కడ ఇక్కడ సైడ్ పట్టాల ఇతల సైడ్ ఉన్న వాళ్ళం చాలా మాకు పాన గండమే ఉన్నది, చాలా గండమే మాకు. చా ఇది ఎంత తొందరగా అయితే అంత మంచిది మాకు. దయచేసి మా గురించి చాలా అందరు ఆలోచించండి మా గురించి. మాకు చాలా అంటే చాలా ఇబ్బంది. స్కూల్ పిల్లలకే కానీ పెద్ద మనుషులకి కానీ మేము ఏ వస్తువు తెచ్చుకోవాలా కానీ మేము అవతలకి పోయి తెచ్చుకోవాలి. మాకు ఇక్కడ ఇవతల ఇవతల ఏమీ దొరకదు మాకు, ఎలాంటివి దొరకవు మాకు.
మాకు చాలా మా గురించి ఆలోచించాలి. మాకు ఎంత తొందరగా చేస్తే అంత మంచి. దయచేసి మాకు చేయండి. మేము ఏడికంటే ఆడికి చేయము అంటే మా- మీ తోటి కాదు అంటే మేము ఎక్కడికి పోనికైనా సిద్ధం ఉన్నాం, సిద్ధం మేము నడుస్తాం ఇప్పుడు అంతే. మాకు ఏదైనా రాదు, మేము ఎలక్షన్లే కానీ ఏదే కానీ ఇక్కడ మేము ఇక్కడ నడవనీయం. మాకు రాక మాకు కంప్లైంట్ కావాలి, ఏదో ఒకటి చేసేసేయాలి అంతే.
అది మొన్న నాకు నొప్పి లేచింది, అంబులెన్స్ కు ఫోన్ చేసి అంబులెన్స్ రాలే, ఆటోకు బుక్ చేసి ఆటో రాలే, కి- కారుకు బుక్ చేస్తే కారు రాలే. నా ఇద్దరు కొడుకులు లైన్ కట్టలకి వెళ్ళి ఎత్తుకొని పోయేటప్పటికి నా పానం కింద మీద అయింది. ఆ మరి వీడికి ఏం రాకుండా మాకు ఆ బ్రిడ్జ్ తయారు కావాలి. మాకు ఈ రో ఈ మూడు నెలల తయారయ్యి మాకు ఏదన్నా ఇటు వచ్చేటట్టు కావాలి. వారం రోజు ట్రాలీ చేస్తారు, అందరం వస్తున్నాం. ఉమ్.
మేమే కాకుండా ఇంకా కొంతమంది తీసుకొస్తాం.
ఇవి కాకుండా అందరినీ తీసుకొస్తా. ఆ.
ఒక పని అయ్యేదాకా.
ఆ, పని అయ్యేదాకా తిరుగుతూనే ఉంటాం.